మంది ఏంటంటే ఇంకా గురువులను ఉపాసించిన తర్వాత వేటిని పట్టించుకోకుండా ఇంకా అన్ని దైవాలను వాళ్ళ గురువుల్లోనే చేసుకుంటూ సాధన చేస్తూ ఉంటారంటారు.
అవును,
ఓకే గురుగారు, అంటే రేపు ఉపవాసం లాంటివి ఏమైనా చే చేయడం వల్ల ఉపయోగాలు ఉంటాయి గురుగారు? అదేం లేకుండా దైవారాధన ఒకటే చేయాలంటారు?
ఉపవాసము అనేది, ఉపవాసము అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడాన్ని ఉపవాసము అని చెప్తాము. వాసము అంటే దగ్గరగా ఉండటము, ఉప అంటే వాసము అంటే ఉండటము, ఉప అంటే దగ్గరగా, ఇలా చెబుతూ ఉంటారు. అంటే భగ ఉపవాసం అంటే ఆహారాన్ని తీసుకోవద్దు అని కాదు, మన శరీరం నిలబడేంత వరకు మనకి ఎంత ఆహారం అయితే అవసరమో అంత ఆహారం, అది సాత్విక ఆహారము, అలా తీసుకోవాలి. దాన్ని మనం తీసుకునే ముందు దాన్ని భగవత్ నివేదన చేసి తీసుకోవాలి.
ఓకే
మనం ఏ ఆహారం తీసుకున్నా దాన్ని మన భగవంతుడి యొక్క స్వామివారికి లేదా అమ్మవారికి నివేదన చేసి తీసుకున్నట్లయితే ఆ భగవత్ శక్తి ఆ యొక్క పదార్థంలో చేరి అది మనల్ని నిలబెట్టే అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు, కొంతమంది జాతకంలో కాలసర్పదోషం అని చెప్తూ ఉంటారు కదా, కాలసర్పదోషం అనేది లైఫ్ లాంగ్. సో ఈ కాలసర్పదోషానికి లైఫ్ లాంగ్ రెమెడీ అంటూ ఏమి ఉండదంటారా?
కాల మనకు ఏదైనా ఇప్పుడు కాలసర్పదోషము, కుజదోషము ఈ రెండు కూడాను ఒక్కసారి మన జీవితంలోకి అంటే ఆ గ్రహ కూటముల్లోకి వచ్చి ఉన్నట్లయితే, గ్రహాల్లోకి ఆ కుండల్లో వచ్చి ఉన్నట్లయితే ఇక జీవితంలో ఎప్పుడూ కూడా పోదు, వాటిని అనుభవించాలి. అయితే మనం ఆ అవి చేసేటువంటి కష్టాన్ని, అవి ఇచ్చేటువంటి కష్టాన్ని మనం తీవ్రంగా ఉంటాయి కాబట్టి అవి మనం అనుభవించలేము. కాబట్టి మనము ఈ ఆధ్యాత్మిక మార్గం ద్వారా అంటే రాహుకేతువులకు జపాలు చేయించుకోవటము, కుజుడికి జపం చేయించుకోవటము, ఇటువంటివి చేస్తూ అంటే సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా వీటికి జపాలు చేయించుకుంటూ ఉండాలి. ఇక మీరు కాలసర్పదోషం గురించి అడిగారు కాబట్టి కాలసర్పదోషంలో ఏంటంటే మనకి శ్రీకాళహస్తి ఉంది. ఈ గ్రహ జపాలు చేయించుకుంటూ శ్రీకాళహస్తి దగ్గరికి వెళ్ళి అక్కడ రాహుకేతువులకు ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. అక్కడ కూడా ఆ యొక్క పూజలు చేయించుకుంటూ అక్కడ శ్రీకాళహస్తీశ్వరుణ్ణి అమ్మవారిని కనుక దర్శించుకుంటూ ఉన్నట్లయితే, ఇది ప్రతి సంవత్సరం చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా.